Hi friends, welcome to SS Car Bazaar. ఈరోజు మీ ముందుకు 7+7 14 సీటర్ వెహికల్స్ రెండు కలిపి, రెండు కూడా ప్యాకేజ్ వెహికల్స్, రెండు కూడా మీకు తక్కువ ప్రైస్లో డీజిల్ వెహికల్స్ మీకైతే ఇప్పించడం జరుగుతుందండి. ఇవి చూసుకున్నట్టయితే 14 సీట్ వెహికల్స్. చాలామంది మిత్రులు అడుగుతున్నారు 7 సీటర్ వెహికల్స్ కావాలని చెప్పేసి. వాళ్ళ కోసం మీరు ఢిల్లీలో కాదు, మీరు లైవ్లో మన దగ్గర చూసుకోండి. మీకు ఎన్ఓసి అనేది 10 రోజులలోపు ప్రొవైడ్ చేస్తాను. మీరు మీ సంబంధిత ఆర్టీఓ ఆఫీస్కి ట్యాక్స్ కట్టుకొని మీ పేరు మీద వెహికల్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. వెహికల్ చూసుకున్నట్టయితే రెండు కూడా 1500 సీసీ వెహికల్లే, రెండు కూడా హోండా మొబిలియోనే. రెండు కూడా మనకైతే చూసుకున్నట్టయితే మంచి ఇంజన్ కండిషన్ ఉన్నాయి. మనకైతే బై రోడ్ వచ్చిన వెహికల్సే. మీకు ఈ వెహికల్ బై రోడ్ ఢిల్లీ నుంచి 1600 కిలోమీటర్లు నాన్ స్టాప్ రాగా కూడా మీకు మధ్యలో వీడియో కూడా మనం షార్ట్ రూపకంలో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఇంతకు మించి వెహికల్ ఇంజన్ క్వాలిటీ అనేది వేరే ఏ విధమైన మీరు ఏ మెకానిక్ దగ్గర వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ షోరూమ్ పోవాల్సిన అవసరం లేదండి. వెహికల్ అనేది ఇంజన్లో దమ్ముంటేనే 1600 కిలోమీటర్లు నాన్ స్టాప్ వస్తుంది. నేను మన కస్టమర్ల కోసం, మన సబ్స్క్రైబర్ల కోసం, మన మీద మీరు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టడం కోసం నేనైతే ఈ విధంగా బై రోడ్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది. చూసుకోవచ్చండి, రెండు కూడా వెహికల్స్ మన ఎస్ఎస్ కార్ బజార్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా హుస్నాబాద్లో అయితే మన ఆఫీస్ వద్ద అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీది రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒక వెహికల్ చూసుకున్నట్టయితే 14 మోడల్ ఐడిటెక్ ఎస్ వేరియంట్. ఈ వెహికల్, ఈ గ్రే కలర్ వెహికల్ ఇది చూసుకున్నట్టయితే మనకైతే రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మనమైతే ఎన్ఓసి ఇన్వాయిస్తో 3,50,000గా చెప్తున్నాం. కొంచెం అయితే నెగోషియబుల్ ఉందండి. మరీ వేలకు వేలు అవుతుండే. దయచేసి మరీ తక్కువ ప్రైస్ అడిగే వాళ్ళు కూడా కొంచెం ఆలోచించి అడగండి దయచేసి. మేము కూడా అంత దూరం నుంచి తీసుకొస్తున్నాం, ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం, ఆ రోడ్ల పొన్న వస్తున్నాం, మీకోసం క్వాలిటీ వెహికల్ అనేది ఇప్పిస్తున్నాను. కొంచెం ఒక 10-20 వేలు అనేది మనం వెహికల్లో అంతమించి అయితే ఏ వెహికల్లో కూడా మనం మార్జిన్ అయితే చూసుకున్నాము. మీరు కూడా దయచేసి ఆలోచించి అడగండి వెహికల్ ప్రైస్ అనేది. ఇది 3,50,000గా చెప్తున్నా. 2014 model iDTEC S variant diesel variant. ఇది చూసుకున్నట్టయితే వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఇక ఇది చూసుకున్నట్టయితే 2014 మోడల్ 15 రిజిస్ట్రేషన్ ఐడిటెక్ వి వేరియంట్. వి వేరియంట్ అంటే ముంగట ఫోగ్ ల్యాంప్లు వస్తాయి, హెడ్ ల్యాంప్స్ కూడా ఇంకా కొంచెం మంచి షైనింగ్తో ఉంటాయి. మనం చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి వెహికల్కి. కొంచెం మనం వాష్ చేయలేదు, ఇంకా మనది ఇంకా పూర్తిగా ఇక్కడ వర్క్ జరగలే, దాని గురించి అని చెప్పేసి మనం కొంచెం అయితే మనం వాషింగ్ సెంటర్ దగ్గర అయితే వెహికల్ని అయితే వీడియో ఇస్తున్నాం. ఇది చూసుకోవచ్చు, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగులు ఉంటాయి. మనం చూసుకున్నట్టయితే ఏబిఎస్ ఉంటుంది. వెహికల్ అయితే మంచి మైలేజ్ ఇస్తుంది, 20 మైలేజ్ వస్తాయి. రెండు వెహికల్స్ కూడా 7 సీటర్ వెహికల్, రెండు కూడా మంచిగా ఉన్నాయి. మీకు చూసుకున్నట్టయితే ఇంటీరియర్ వ్యూ చూపెడతాను. ఇంటీరియర్ అయితే చూసుకోవచ్చు. సీట్ కవర్లు అయితే మంచి బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక డ్రైవర్ సైడ్ చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. మిగతా సీట్ కవర్లు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు. డాష్ బోర్డ్ వ్యూ కూడా మంచిగా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమే ఉంది, షోరూమ్తో వచ్చేది. ఇక మనకు రూఫ్ లైనింగ్ చూడొచ్చు. మనకైతే ఏసీ వెంట్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. రూఫ్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూసుకోవచ్చండి. ఇది మంచి మైలేజ్ అయితే ఇస్తుంది. పికప్ కూడా ఏదైనా కొండలు ఎక్కాలనుకున్నా కూడా ఎర్టిగా కన్నా పికప్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది దీన్ని. ఏదైనా కొండలు, తిరుపతి ఘాట్ సెక్షను అవి ఇవి ఎక్కాలనుకుంటే, శ్రీశైలం ఘాటు ఇవన్నీ ఎక్కాలనుకుంటే ఎర్టిగాతో పోల్చుకుంటే మొబిలియో సేఫ్ జోన్. మొబిలియోలో అయితే ఆరాంగా జర్నీ చేయొచ్చు మనం. చూసుకోవచ్చు అండి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. ఈ వెహికల్ అనేది లైవ్లో ఉన్నాయి. లైవ్లో మీ ముందు తీసుకొచ్చినాను. మీరు లైవ్లో వచ్చి చెక్ చేయండి, ఇన్స్పెక్షన్ చేయండి. మనం చెప్పిన విధంగా ఉంటేనే వెహికల్ తీసుకోండి. మీకు మరి ఇంత మించి ఆఫర్లు ఎవరు కూడా ఇవ్వరు. నేను మన సబ్స్క్రైబర్ల కోసం ఇస్తున్న ఈ ఆఫర్లు. లైవ్లో చెక్ చేయండి. వెనకాల డిఫాగర్ ఉన్నది, రియర్ వైపర్ ఉంది, మనం చూసుకున్నట్టయితే ఏబిఎస్ ఉంది, మంచి మైలేజ్ ఉంటుంది, మంచి గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఉంటుంది, పికప్ ఉంటుంది. చూసుకోవచ్చు. వెహికల్ నెంబర్ కూడా ఈ ఐడిటెక్ ఎస్ వేరియంట్ వచ్చేసి ఫ్యాన్సీ నెంబర్ 9949 చూసుకోవచ్చు. అది 3431, రెండు కూడా ఫ్యాన్సీ నెంబర్లే ఉన్నాయండి. ఇక ఈ వెహికల్ ప్రైజు, ఇది 14 మోడలు, 15 రిజిస్ట్రేషన్, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే 3,70,000 రూపాయలు అండి ఢిల్లీ ప్రైజు. కొంచెం నెగోషియబుల్ ఉంది. మీరు లైవ్లో వచ్చి డిస్కషన్ చేస్తే దానికి దీనికి పెద్ద డిఫరెంట్ లేదు. రెండు వెహికల్ ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే కొంచెం మంచి తక్కువ ప్రైజ్లోనే ఒక్కరే తీసుకుంటే వాళ్ళకు కూడా మనమైతే ఆఫర్ ప్రైజ్లో వదిలేయడం జరుగుతుంది. మీరు వచ్చి కేవలం లైవ్లో చూడడం వెహికల్ను, వెహికల్ చూసినాక నాకు నచ్చలేదు అనే పదమే ఉండదు. ఇమీడియట్లీ రేట్ మాట్లాడుకొని వెహికల్ తీసుకుపోవడం ఉంటుంది. అదే విధంగా ఉంటుంది మన సర్వీస్. చూసుకోవచ్చండి. ఇక మీకు ఈ ఐడిటెక్ ఎస్ వేరియంట్ వీడియో పెడతాను, మన ఇంటీరియర్ చూపెడతాను. ఇక చూసుకోవచ్చు. ఒక డ్రైవర్ సైడ్ అనేది చిన్న స్క్రాచ్ ఉంది, సీట్ కవర్, మిగతా అంతా పర్ఫెక్ట్ ఉంది. దీనికైతే ఇవి ఎక్స్ట్రా సీట్ కవర్స్, లోపల షోరూమ్తో నచ్చిన సీట్ కవర్స్ అలాగే ఉన్నాయి, క్లాత్ సీట్ కవర్స్. ఈ మీది సీట్ కవర్ అనేది మనం ఉంచుకుంటూ ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. మనం చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయితే రెండు వెహికల్ కూడా. ఇది 88,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది వెహికల్ అయితే. దీనికి వచ్చేసి మ్యూజిక్ సిస్టమ్ కూడా షోరూమ్తో నచ్చిన మ్యూజిక్ సిస్టమే ఉంది, మంచి మ్యూజిక్ ఇస్తుంది. ఇక మనకు బ్యాక్ సైడ్ సీటింగ్ కూడా ఇందులో మంచి కంఫర్ట్గా ప్లేస్ ఉంటుంది చూడొచ్చు. మనకు ఫ్రంట్ కూర్చున్న వాళ్ళకి, వెనకాల మధ్యలో కూర్చున్న వాళ్ళకి వేరే వెహికల్లో అయితే కాళ్ళు పెట్టుకోవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇందులో మధ్యలో ముగ్గురు కూర్చున్నా కూడా ఫ్రీగా కూర్చోవచ్చు.
మనకు కారులో క్యాబిన్ ప్లేస్ మంచిగా ఉంటుంది. మనకి ఇక్కడ కూడా ఏసీ అవైలబుల్లో ఉంటుంది. అవసరం అంటే ఏసీ వేసుకోవచ్చు, లేదంటే లేదు. మొబిలియోలో మంచి ఫీచర్స్ ఉన్నాయి. పికప్ ఉంది, చూసుకోవచ్చు. చాలా రోజుల తర్వాత దొరికినాయి మనకు మొబిలియోలు. అది కూడా ఢిల్లీలో పెట్టకుండా మన ఎస్ఎస్ కార్ బజార్ హుస్నాబాద్కి అయితే తీసుకొచ్చి మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. తక్కువ ప్రైజ్లో క్వాలిటీ వెహికల్ లైవ్లో చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నా. క్వాలిటీ వెహికల్ మీరు వచ్చి చూసుకోండి అని చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇది అండి స్టోరీ. మీ అందరి యొక్క ఆశీర్వాదాలతోనే మనమైతే ఈరోజు ఇక్కడ మనం ఒక సంస్థను అయితే ఏర్పాటు చేసుకున్నాం. ఆ యూట్యూబ్ దయ వల్ల, మీ దయ వల్ల మనమైతే ఈరోజు అయితే ఈ విధంగా మనమైతే రెండు రాష్ట్రాల వెహికల్స్, మన తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, హర్యానా, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్ మనకి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ విధమైన 5 రాష్ట్రాల వెహికల్ అయితే మనం మీ యొక్క ఆశీర్వాదాలతోని, సపోర్ట్తోని, అదేవిధంగా యూట్యూబ్ యొక్క దయతోని ఈ విధంగా అయితే మనం సేల్ చేయడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి చెప్తున్నా, ఈ మెరూన్ కలర్ వచ్చేసి 2014 మోడల్, 15 రిజిస్ట్రేషన్, 3,70,000 రూపాయలు, కొంచెం నెగోషియబుల్ ఉంది లైవ్లో వచ్చి డిస్కషన్ చేస్తే. ఇది చూసుకున్నట్టయితే ఐటెక్ ఎస్ వేరియంట్ 3,50,000 రూపాయలు, మీకైతే కొంచెం నెగోషియబుల్ ఉంది ఇక్కడ వచ్చి లైవ్లో డిస్కషన్ చేస్తే. Thank you, please subscribe SS car Bazaar. నమస్తే, జై హింద్, సదా మీ సేవలో. Thank you. మిగతా వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. నమస్తే.